ఇలా చేస్తే కేవలం 2 వారాల్లో జుట్టు రాలడం ఆగిపోయి జుట్టు రెట్టింపు వేగంతో పెరుగుతుంది. జుట్టు రాలడం అనేది చాలా పీడించే బాధ. చిన్న పెద్ద తేడా లేకుండా జుట్టు రాలిపోవడం అనేది సాధారణమైంది. లోపల పోషణతో పాటు ఇది కూడా వారానికి 2 సార్లు ఈ నూనె రాయాలి. ఒత్తైన జుట్టు కోసం ఉసిరి చాలా బాగా పనిచేస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఎండిన ఆమ్లా అంటే ఎండిన ఉసిరికాయల పొడి, 2 టేబుల్ స్పూన్ల కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనెలో ఎండిన ఉసిరికాయ వేసి బాయిల్ చేయాలి. కొద్దిసేపు బాగా మరిగిన తరువాత వడగట్టి గోరువెచ్చగా తలకు అప్లై చేయాలి. రాత్రుళ్ళ ఈ చిట్కా చాలా యాక్టివ్గా వర్కౌట్ అవుతుంది. వారానికి 2 సార్లు పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.